ఏమిరా లంజుకు పుట్టిన నా కొడక, గాండు నా బట్ట, ఇప్పుడే ఢిల్లీ ఏనుము లాగుండవు కొజ్జా నా బట్ట, నన్ను అంటావురా లంజుకు పుట్టిన నా కొడక, గాండు లవిడే కబ్బాల్, ఎర్రిపుకు మడ్డగా, లుచ్చా నా కొడక, కోతి కొజ్జా నా బట్ట, గాండు మొహం ఒకటేసుకొని లంజుకు పుట్టిన నా కొడక, నీ ఇంట్లో ఆడోళ్ళు అట్టు పడుకుంటున్నారేమోరా లంజుకు పుట్టిన నా కొడక, ఎర్రిపూకు మడ్డగా, రే గాండు ముష్టి ముండా కొడక, బేవర్స్ నా బట్ట, లుచ్చా నా కొడక, లోఫర్ నా కొడక, లఫ్ఫుట్ నా కొడక, ఫూ నీ బతుకులో నా చెప్పు, లవిడే కబ్బాల్, ఎంత ఇదిరా నీకు లుచ్చా నా కొడక, నన్నంటావురా ఎర్రిపూకు నా కొడక, కొద్ద బగలు దెంగతా కొజ్జా నా కొడక, నన్ను అన్నావంటే లంజు పుట్టి నా కొడకరా. నీ అమ్మ వాళ్ళు అట్ట పడుకుంటున్నారేమరా లంజు పుట్టి నా కొడక, నీ అక్క చెల్లెని బొండబెట్టరా కుక్క, నీ అక్క చెల్లెని బొండగబెట్టు గాండు నా కొడక, బేవర్స్ నా కొడక,
कहाँ?
చొప్పిరి పలా కొడతా లుచ్చా నా కొడకల్లారా. ఇంకోసారి ఇలాంటి కామెంట్ పెట్టినంటే నీ అమ్మని దెంగిచ్చి పోరా, నీ అమ్మని దెంగిపో పూక, నీ అమ్మని అక్క చెల్లెల్ని దెంగిపోరా. వాళ్ళు అట్ట చేస్తున్నారేమో చూసి ఆడవాళ్ళందరూ నీకు అట్ట కనబడతారు. లంజు పుట్టిన నా కొడక, నీ అమ్మ పూకులా ఫూ. నక్కలు కుక్కలు దెంగితే పుట్టినవురా నువ్వు, నక్కలు కుక్కలు దెంగితే పుట్టినావు. ఇప్పుడే జురాఫీ నుంచి వచ్చింది ఇది, ఇది ఏంది, జురాఫీ లాగా ఇదేంది అనకొండ పాము ఉన్నట్టున్నావు కదరా పంది ముండా కొడక. థూ, ఇప్పుడే వచ్చిన గాండు లాగుండవు. నీ బతుకులో నా చెప్పు. నన్ను అంటావా? నీ అమ్మ నన్ను పోరా, నీ అమ్మ నన్ను నీలాంటి వాడిని కన్నిన దానికి అమ్మ నన్ను ఎందుకు ఇట్ట కన్నావు తేడాగాడిని అని నీ అమ్మ నన్ను పో. నీ అక్క చెల్లెల్ని పండబెట్టు పోయి. నీ అక్క చెల్లెళ్ళు నీ ఇంట్లో ఆడోళ్ళు ఎంతమంది పడుకుంటున్నారు అవి చూడరా కొజ్జా నా కొడక. ఫూ, నీ బతుకులో నా చెప్పు గాండు, పెద్ద అడ్డంగా బలిసిన పందిలాగుండవు, కుక్క మొహం ఒకటేసుకొని కనపడవేమో చీకట్లో ఉంటే కర్రీ ముండా కొడక అన్నావు. ఫూ, నీ బతుకులో నా చెప్పు, చెప్పుతోనే కొడతా లుచ్చా నా కొడకల్లారు. ఇలాంటి కామెంట్ పెట్టినట్టు గాండు నా కొడక ఎట్ట కనిపిస్తున్నారా పూక్క లవిడే కబ్బాల్ గాండు నా బట్ట. నీ ఇంట్లో వాళ్ళని పడుకోబెట్టు, లేదంటే పో. మా ఊర్లో ఒక ఏరియా ఉందిరా, ఆడ బొంబి నా రేట్ అడిగినావు కదా, ఆడ శుద్ధంగా లేపిస్తారు నీకు, సరేనా? రేట్లు వాళ్ళు బాగా మాట్లాడతారు శుద్ధంగా రేట్లు, సరేనా? ఇంకొకసారి ఇలాంటి కామెంట్లు పెట్టినారనుకో ఎవరికైనా కూడా మడత పెట్టిచ్చేస్తా అట్టే కొజ్జా నా కొడక. ఫూ, సిగ్గులే సిగ్గులేదురా నా బట్ట, నీకు సిగ్గులే గాండు నా బట్ట. నీ వయసు ఎంతరా పూక, నీ వయసు ఎంత ముసలి నా కొడక, ముసలి ముండా కొడక, గాండు నా బట్ట. ఫూ.
సిగ్గులేదు, సిగ్గులేదురా నీకు? ఒక ఆడపిల్ల నట్టు అడిగేకి లంజు పుట్టిన కొడక, నక్కలు దింగితే పుట్టిన కొడక, ఎర్రిపూకు మడ్డగా, లవిడే కబ్బాల్, లుచ్చా నా కొడక, బేకార్ ముష్టి ముండా కొడక, కుక్క మొహం ఒకటి వేసుకొని నువ్వు నీ బతికెంతరా, నీ బతికెంతరా ఫస్ట్ పూక్క, నీ బతికెంతరా గాండు కొజ్జా నా కొడక. ఎట్ట కనిపిస్తున్నాను రా పూక్క నీకు, ఎట్ట కనిపిస్తున్నానా? నువ్వు చూసినారా లంజు పుట్టినా కొడక? నీ ఇంట్లో నీ ఆడోళ్ళు అటు పోతున్నారేమో చూడు ఫస్ట్, లేదంటే నువ్వే అటు పోతున్నావు హిజ్రాల దగ్గరికి. కొజ్జా నా కొడక, గుద్ద పగలు దెంగుతాను రేపు పూక్క ఇలాంటి కామెంట్లు పెట్టినావంటే. లవిడి కబ్బాల్, ఇంత ఉండాది, ఇంత ఉండాది తలకాయ, ఇంత ఉండాది అనకొండ ఉన్నట్టు. నీ బతుకులా నా చెప్పు. సిగ్గు మానం ఉండాలా, సిగ్గు మానం ఉండాలిరా. ఇంత ఉంది నీ తలకాయ, ఇంత సిగ్గు మానం ఉండాలా. పంది ముండా కొడక, ముళ్ళ పంది లాగుండావు. ఏ నీ బతుక్కి టిక్ టాక్ దేనికి రా నీకు? ముసలోడి నీకెందుకు టిక్ టాక్? రేపో మాపో సచ్చేవాడు లాగుండావు. రామా కృష్ణ అనుకొని గుద్ద మూసుకుని మూల ఉండకుండా నీకెందుకురా పూక? నీకెందుకో? గుద్ద మూసుకొని టిక్ టాక్ చూసినామా, అన్ని మూసుకొని పోయినామా అని ఉండు. లవడాల కామెంట్లు పెట్టినావు అనుకో దెంగేస్తారు అందరూ టిక్ టాక్లో ఉండేవాళ్ళు. ఎవరు పడితే ఇలాంటి కామెంట్ పెట్టి, అందులో నాకు పెట్టినావు అనుకో గుద్ద బాగా దెంగతా. ముసలి ముండా కొడక, నీ బతుకులో నా చెప్పు. అద్దంలో చూసుకో నీ మొహం. నా రేటు చెప్పాలా? నీ అమ్మ రేటు చెప్పు. మీ అమ్మని మీ అక్క చెల్లిని పంపి, మా ఊర్లో దండిగా ఉండారు బాగా, అంతెందుకు టిక్ టాక్లో ఉండారు, సస్తా ఉండారు ఎప్పుడెప్పుడా అని. వాళ్ళకన్నా చెప్తాం మీ ఇంట్లో వాళ్ళ రేటు. లుచ్చా నా కొడక, నీ రేట్ ఎంతరా? నీ రేట్ ఎంత చెప్పు. బర్రెగొడ్లు మేపే పని ఉండదంట, వాళ్ళకి పంపిస్తాం. లేదా మా ఇంట్లో వచ్చి బోకులు కడుగుదురు ఆ కోయేటోళ్ళ ఇంట్లో వచ్చి. నీ బతుకులో నా చెప్పు. పంది మొహం ఆడ, ముళ్ళ పంది లాగుండావు. నీ బతుక్కి నా కామెంట్ పెట్టడం. నువ్వెంత, నీ బతుకెంతరా ముసలి ముండా కొడక? గుద్ద మూసుకొని టిక్ టాక్ డిలీట్ చేసుకొని పోరా పూక, లవిడే కబ్బాల్, ఏనుగు మొహం ఒకటి వేసుకొని. ఫూ, ఎర్రి బుక్ మడ్డగా. ఛీ.